ఏదైనా ఒక క్లాత్ ఎత్తుకోరు మనం ఎత్తుకుని ఇంకా కాటన్ క్లాత్లు ఏ కూడా కట్టుకోవచ్చు.
ఇదే కదా.
అయ్యి ఏదైనా పర్లేదు, కిందే పర్లేదు తేరా.
అయ్యో
ఫాస్ట్గా ఫాస్ట్గా టైం కిందే. మీకు ఎవరికైనా దారం కావాలంటే ప్రాక్టీస్ తెచ్చుకోండి, చూద్దాం. కొంచెం కలర్ వేరే ముందు వారం
సర్లే వారమే అయినా ఉన్నాయి, అంత బాగున్నాయి నంది.
ఉంటాయి నంది.
మిగిలిన ఇవా మా
ఫస్ట్ ఇది తీసుకోవాలి మా ఈ దారానికి ఎంత పొడుగు వేస్తామో అంటే మనం వేణీళ్ళు అల్లుకుంటాం కదా, వేణీళ్ళ కూడా ఇట్లా ఒక ముడేసేసుకోవాలి. బాగా వాటర్ తీసుకుంటే చెయ్యి గట్టిగా గ్రిప్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా తీసేసుకున్నదంటే చిన్న దారం పక్కే మనం పెట్టుకుంటే బిన్న ఈజీగా కట్టచ్చు. చిన్న దారం మనకు ఎంత వెడల్పు కావాలనేది దీని మీద డిసైడ్ చేసుకోవాలి.
పెట్టేదాన్ని బట్టి.
ఇప్పుడు ఇప్పుడు మనం ఇంత చిన్న సైజ్ పెట్టాం కదా, ఆ చిన్న సైజే వాడుకోవాలి. ఇది వచ్చేసింది కదా ఇదంతా.
ఉమ్,
ఇది ఇప్పుడు ఇలా పట్టుకొని నీకు గ్రిప్ రాలేదనుకుంటే ఇటు తీసుకో, ఇలా పట్టుకో. ఆ రోజు అరు నాకు చెప్పి లేకపోయినా టైం చాలు. ఇలా ఇలా తీసి ఇలా చుట్టాలి. అంటే ఈ కాడని మనం పెట్టు పట్టుకునేస్తాం ఇక్కడ.
ఉమ్,
పట్టుకున్న తర్వాత దీన్ని ఇలా చుట్టేస్తాం అన్నమాట. అంటే ఇది గొంతుకు పడుతుంది, మనం పట్టుకునేది కాడ. అర్థమవుతుందా? ఇది ఉంది కదా, ఇలా పట్టుకుంటాం, కాడ పట్టుకుంటాం, దీన్ని తీసి ఈ గొంతుకు చుడతాం.
ఉమ్.
అర్థమైందా?
చుట్టి రెండు.
ఒక చుట్టు వెనక్కి వస్తాం, ఇలా పెట్టుకుంటాం. ఇది ఇలా వచ్చి ఇలా వస్తుంది అన్నమాట. వచ్చిందా? అర్థమవుతుందా? సో అర్థం కాలే.
ఆ కింద దారం ఎట్లా?
అది కింద దారం ఎట్లా అదల్లా.
ఆ అదే.
ఆ,
ఇదే ఇది ఉంది కదా, ఇదో
కానీ నా దగ్గర
అది ఓకే.
ఇదో చూడు చూడు, దేని దీంతోనే లాక్కో.
పైపింగ్ థ్రెడ్ ఉంది, దానికి వేస్తాను.
ఇదో ఇది
అది
మళ్ళీ దాన్ని కట్ చేయాలి కదా.
ఉంది కదా, చేసుకుందాం, మళ్ళా కటింగ్లు పడతాయి. ఇదో చూడు, ఈడ ఇక్కడ ఇదో ఈ దారం ఉంది కదా, ఈ దారం పైన ఇటు పెడతావు.
ఉమ్, అది ఓకే. ఉమ్.
ఇది ఫస్ట్ కొంచెం కష్టం, అర్థం కాదు. అలా
అది
ఆ కింద
పెట్టి
చుడతావు, చుట్టి మధ్యలోకి ఈ దారం ఎటు వస్తుంది అనేదే కనిపించలేదు అది డౌట్.
అదే
ఓకే.
ఆ కింద దాని దారం తీసుకోవాలి.
కింద ఆ ముందు పువ్వు కిందకి తీసేసుకోవాలి, అంతే కదా?
ఆ పువ్వే, ఆ
ఇప్పుడు ఇప్పుడు
ఆ పువ్వుకి ఆ పువ్వు కాడ కిందకి, ఆ కాడ కింద,
పువ్వు కిందకే తీసు. అంతే, కింద పువ్వుకి సంబంధమే లేదు.
కాడ కింద.
పక్కింటి వాళ్ళతో ఎదురింటి పనే లేదు, మన పని మందే. ఓకే, ఇదో ఇది ఉంది కదా కాడ, ఇదో చూడేనా కాడ.
ఉమ్,
ఇదో ఇది మాట వస్తే కిందకి వెళ్ళిపోతుంది.
అదే మా
ఇదో ఇటు తీసి అది ఫేస్ కేసావు కదా గొంతుకే,
ఉమ్.
చుట్టినట్టు వస్తున్నాయి.
ఇట్లా వచ్చి ఈ కిందకి అర్థం కదా? ప్రాక్టీస్ చేయండి అయితే. కట్ చేసి దారం కట్ చేయి, కట్ చేయి, తెంపి తీసుకో. నీకు ఎంత కావాలో తీసుకొని ముడి చూపించేస్తే మళ్ళీ ఎట్టా కట్ అవుతుంది.
చేద్దాం.
ఏది చేసినా ఏది చేయకపోయినా చూపించేస్తా. ఇది పోతాయి ఇలా పోయిన వాటిని ఇవి కూడా ఏం పడేయాల్సిన అవసరం లే, కుట్టుకోవచ్చు అనమాట. ఈ చిన్న చిన్న పూలు కూడా కుట్టేసుకోవచ్చు. ఎవరెవరికి కావాలో ఎత్తుకొని ట్రై చేయండి. అన్నీ ఒక మాల చేసి రేపేసేస్తా, ఎల్లుండేస్తా.
నాకు వచ్చుంటే బాగుండు.
రేపు కూడా తేపు,
రేపు నేను కూడా వచ్చేస్తా.
రేపు కూడా రా, నన్ను కూడా భిన్నా లేపు, నేను భిన్నా రెడీ చేసేస్తాను.
లేవు పై పూలు.
నువ్వు ఒక్క నిమిషం.
నాలుగు వందలు ఒక ప్యాకెట్, ఐదు వందలు,
ఆ రోజు మనం గుండె ఇప్పుడు అవి చామంతి మందారం
నాలుగు వందలు మూడు వందల యాభై.
ఇదైతే ఎక్కువ
అయ్యైనా కట్టుకోవచ్చు కదా ఇట్లా.
అదే ఇదైతే ప్రాక్టీస్ బాగుంటుందని అంతే కదా.
మల్లెపూలు కూడా కట్టుకోవచ్చు, మల్లెపూలు కూడా కట్టుకోవచ్చు. అన్నీ నీకు ఫోన్ చేద్దామనే లోగా మల్లెపూలు వస్తుంది కదా.
నీకు తెచ్చి ఇక్కడ తెచ్చిన ఎత్తుకో.
ఇదే మరి మల్లెపూలు కట్టుకోవచ్చు. ఇది కానీ కంప్లీట్ చేయి.
మల్లెపూలు ఉన్నాయంటే
ఇది చేయి తిరగతుంది, అది తిరగదు మల్లెపూలు. ఇది కష్టం ఉండదు, మల్లెపూలు కష్టం.
ఇది కొంచెం అట్లా తయారు చేసి
ఓకే డన్.
ఇట్లా పెద్ద దారం పైన చిన్న దారం పైన స్టార్టింగ్ పెట్టాల్సింది.
ఏ దారమైనా పర్లే, దారానికి అది గ్రిప్ అంతే. నువ్వు చెయ్యవే అరుణ, అరుణ పాప.
నువ్వు జాయిన్ చేసుకోవచ్చు.
ఏ నీకు ఈ పక్క పెట్టి దారం ఇంకా చాలా తక్కువ వస్తుంది, అందరికి కావాలి దారం. అది ఎంత డెబ్బై ఎనభై అంతే, చాలా మాలలు అల్లచ్చు. ఇది ఉంది కదా, తీసే ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకో, ఈ వేలుకి గ్రిప్ చేసుకో. ఇప్పుడు పువ్వు ఈడ పెడతాం. పెట్టిన తర్వాత దీన్ని తీసి ఇట్లా నాకు ఇలా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా పెట్టి ఇట్లా తీసుకొని రావాలి. ఇంకొన్ని రోజులు పోయినాక అమ్మవారిని ఎట్లా రెడీ చేయాలా ట్రైనింగ్లో. దీనికి ఫీజు అంట బెంగళూరులో, తెలుసా? బెంగళూరులో ఫీజు అంటమ్మా.
ఇది దొరదేమో.
ఇట్లా పెట్టి దీన్ని
నువ్వు రివర్స్ వస్తున్నావు నిజడా ఇప్పుడు నీకు.
ఇప్పుడు ఇంతేనా?
ఇక్కడ టూ మినిట్స్.
ఏమో అర్థమే.
బాగుంది బాగుంది. నీ కూతురు
నాకు
నాకు అర్థమే.
నాకు ఎట్లా నేను కూడా చేత పట్టుకోండి.
ఫాల్స్.
మామూలు పూలు వెళ్తాను అట్లా అల్లుతాను.
<laughs>
ముడి పెట్టినావా? ముడి పెట్టి పూలు అల్లుతాను.
ఫస్ట్ ఫస్ట్ మామూలు పూలు అల్లాం కదా.
బుధవారం అలా ఇస్తారా?
మామూలు పూలు తిన్నాక అట్ట పెట్టేస్తా.
ఫ్రైడే అట్లా కట్టి
డబ్బులు పెట్టేసి ముందు. ఇప్పుడు నాకు ఎంతసేపు పడుతుంది?
ఒకసారి వస్తుంది.
ఒకటి వదిలేసేది.
మొత్తం కట్టు. ఫస్ట్ రెండు కట్టే మామూలు పువ్వులాగా ఒక దారం వదిలేసి.
వచ్చింది తలకాయ తినిందా?
ఇప్పుడు ఒకటి వదిలేదు.
ఇది కూడా ఇది కూడా ఆ పిల్లలాగే ఉంది కదా, అదే మీ ఫ్రెండ్ కూతురు లాగే ఉంది కదా కొంచెం. ఓకేరా,
అలా
ఓకేరా.
ఈ పూలు ఎందుకు మాకెల్లా చెప్పిన మాట మీకేనా వచ్చారు?
ఏనైనా
మాకెల్లా అర్థమైపోతుంది.
ఏం లేదా? ఇదేం లేదురా. ఇప్పుడు ఇది పెట్టావు కదా, అది ఇది కిందకి రావాలా. సరే, ఇప్పుడు వచ్చింది కదా కిందకి ఇది కరెక్ట్గా. ఇప్పుడు ఇది గ్రిప్ తీసుకొని, గ్రిప్ రాకపోతే గ్రిప్ వచ్చేట్టుగా చేస్తా. ఇది ఎక్కువ రోజులు అయిపోయినాయి కదా, కొంచెం మెత్తగా ఉంది. నువ్వు సరేనా? ఇది ఉంది కదా, దో దో చూడు అట్లా ఇట్లా పెట్టినాం కదా, దీన్ని తీసి ఇలా చుట్టుకొని వచ్చింది. దీని కాడనే చుట్టేది అంతే. అంటే దారం ఇలా సపోర్ట్ ఉంటుంది కదా, ఈ పువ్వునే దానిపైన పెట్టి దారం పైన పెట్టి ఇలా చుట్టుకొని వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, దా ఈ పైన పెట్టి ఇట్లా చుట్టుకొని వస్తాం అంతే. గ్రిప్గా రావాలైతే పట్టుకోవాలా. నేను కూడా కొంచెం కష్టపడినాను నేను నేర్చుకునేందుకే, బుర్రకి ఎక్కలేదు.
ఒక దారం కింద వదిలేనాక.
వదిలేదులే, పట్టుకో కదా.
కట్టిన అన్ని కూడా వీగే.
పర్లే పర్లే.
ఒకసారి చూడు నాకు. ఇది ఓకే. ఆ? ఓకే. ఇలా పెడతాం.
ఎస్,
పెట్టి ఇప్పుడు
ఇప్పుడు నువ్వు దారాన్ని పట్టుకోవాలి, గ్రిప్పు. నువ్వు పువ్వుని పట్టుకుంటే ఇప్పుడు గ్రిప్పు పట్టుకున్నావా, ఈ పువ్వుతో పాటు ఇట తీసుకొని వచ్చి ఇటు రావాలి అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓ ఓకే, అర్థమైంది.
వచ్చేసింది వచ్చేసింది. ఓకే అంట. మీకు కూడా అలానే తిప్పిస్తాను కానీ నేను చాలా ఈజీగానే ఉంటుందిరా, కష్టం ఏం లేదు.
ఈ కింద మన తగులుతుంది.
అది కొంచెం పొట్టిగా పెట్టుకో.
అంటే దారం పైనే పెట్టుకుంటా రావాల.
ఉమ్, అంటే మనకు దారంతో పని, కింద పువ్వుతో పని. చెప్పాను కదా, పక్కింటి వాళ్ళతో పని లేదు. భాష ఆ, మనతో మనమే మనం దారంతో వెళ్ళిపోవాలి పైకి అంతే.
మన పని మంది.
అంటే నేను అలా అనుకోలేదు.
ఉమ్.
ఒకదాని వెనక పువ్వు ఇట్లా వస్తుంది కదా.
అదేలే కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది ఇది కట్టినప్పుడు. ఇది ఏమైనా చాలా కష్టం కట్టినప్పుడు. నేను కూడా చాలా కష్టపడినాను, కానీ ఫస్ట్ సారికే అల్లేది నేర్చుకున్నాను చాలు. నన్ను ఆంటీ రోషంతో మాట అనింది, నీకేమే అన్ని స్టిచ్చింగ్లు అవి ఇవి వచ్చు, నువ్వెందుకు నేర్చుకోలేవు ఇది పోయి అనింది. అవునా అట్ట అనిపిస్తుందా అనేసి అట్టే ఆలోచించిన.
అంతే.
ఆంటీ
నీ మోటివేషన్ అమ్మా మేము కూడా.
తప్పేముంది?
అహా, అన్ని కట్టుకుంటా వచ్చింది ఇది. ఇప్పుడు నేను కట్టింది ఎట్టుంది బోలో, ప్రాక్టీస్ చేయి.
నేను అన్ని
ఈరోజు ఈరోజు ఇదే క్లాస్ నేర్చుకుంటేనే ఇంటికి, లేకపోతే లేదు.
ఆల్రెడీ వాళ్ళ క్లాసులు అయిపోయినాయి, వాళ్ళు మధ్యలో ఇంకో క్లాస్లో ఉన్నారు.
అందుకే చెప్తాను.
సరేనా? ఏమి దవల అరుణ ఈరోజు వదిలేదేలే. రేపు వారానికంతా నాకు కటింగ్ చేయించమ్మా, రెడీ చేసుకున్నా. ఏమన్నా
సరే,
మళ్ళీ రమ్మంటే రానంటుంది ఆ పనికి. రావచ్చు కదా, వద్దులే నేను లైవ్లో.
అత్త ఈజీగా పట్టేస్తాను,
అట్లా కూడా ఆయన ట్రైనింగ్ ఇచ్చిన అతను
అత్త ఈజీగా పట్టేస్తాను.
ఈజీ అంటే అలవాటు అయిపోయింది అంతే.
నేను మామూలు పుల్ల పట్టేస్తాను.
ఆ,
అసలు మీరు ఎట్ట దారం ముట్టుకున్నారో కూడా తెలియలేక.
అదే దారం పట్టిన విధానమే తెలియట్లే.
దారమే పట్టుకోవాలా, ఇంకేం పట్టుకోకూడదు.
ఏంది అక్క?
దారం ఒకటే పట్టుకోవాలా, ఇంకేం పట్టుకోకూడదు.
అది కింద దారం చిక్కొస్తుంది.
నేను కట్టించేదారినా కొంచెం
ఇది ఇప్పుడు ఈ చేత్తో పట్టుకున్నా ఈ దారంతోనే చుట్టుకొని రావాలి ఇంక పూలు.
కట్టించే అంత.
రౌండ్ గా రావట్లేదు నాకు, ఇట్లా వస్తుంది.
తిప్పుకో, ఇటు తిప్పుకుంటారా అంతే. నాన్న నువ్వు కుట్టింది ఓకే. ఇట్లా గ్రిప్ తీసుకో, జారిపోతుంది. ఇటు పట్టుకుంటావు కదా, దారమే పట్టుకుంటావు నువ్వు, పూలను తోసుకుంటా దారం ఇలా పెట్టాను కదా. ఇప్పుడు మనం దారానికి ఈ కో ఈ దీన్ని తగిలించున్నాం, ఆ దారానితో ఆ కాడని ముడేయడం అంతే. ఈసారి ఇప్పుడు ఈ పువ్వు ఈ కాడ పట్టుకో, అంటే ఈ దారం ఈ పువ్వు కొమ్మ పట్టుకున్నాం, ఆ రెండింటినే చుడతాం. ఇలా ఇలా పెట్టుకొని ఇలా తీసుకొని ఇలా చుట్టుకోవాలి. ఓకేనా? అర్థమవుతుందా లేదా? దో ఇది ఉంది కదా, దీన్ని బట్టి ఇటు చుడతాం అన్నమాట.
బ్లౌజులు కనిపించు.
వచ్చింది కదా అంతే. కానీ ప్రాక్టీస్ కానీ మల్లెపూలు వేద్దాం. కానీ ఫాస్ట్గా అయిపోతే మల్లెపూలు కూడా ఫ్రిడ్జ్లో గట్టిగా ఒక డబ్బాలు వేసి పెట్టినామంటే కూడా మల్లెపూ మల్లెపూలు కూడా పెట్టుకుంటాం. ఓపిక ఉంటే మల్లెపూలు పెడితే అన్ని పూలు ఇష్టమే లక్ష్మీదేవి.
వేణి కూడా ఇంతే కదా.
వేనే ఇది.
అదే అదే.
మేము పోయి మాల అడిగితే రెండున్నర వెయ్యి చెప్పినాడు. నాకు ఆ షాక్ కొట్టినట్టు అయిపోయింది. పోయి నంది ఇప్పుడు ఇంకా రేట్ ఎక్కువ.
ఇప్పుడు ఇప్పుడే రో ఇప్పుడు ఈ పూలు దొరకలేదు కదా. ఆహా, ఇప్పుడు పూలు దొరకలేదు కదా అని ఓన్లీ రోజా పూలు మాల అడిగితేనే ఐదు వందలు చెప్పాడు.
ఆహా, ముందు సారికే రెండున్నర వెయ్యి చెప్పాడు. ఇటు ఇదంతా కాని పని అనేసి రెండున్నర వెయ్యి కూడా తెలుసు నాయన. మన వల్ల ఇంత స్టేజ్లో లేము మనం అనుకొని నేరుగా పోయినా నందివర్ధాలు తెచ్చుకున్నా. వీళ్ళిద్దరికి నేర్పిద్దామని ముందు వారం ట్రై చేసిన, వర్కౌట్ అవ్వాలా. మళ్ళీ నా ఫ్రెండ్ ఒక అమ్మాయిని ఇది నేర్పించింది వాళ్ళు, ఆ అమ్మాయిని అడిగిన కట్టి మాయ అనేసి. ఇది కట్టించే వాళ్ళు కూడా ఉన్నారంట ఎవరో డబ్బులు ఇస్తే, వాళ్ళు ఎవరో కనుక్కోవే.
అదే నాకు ఒక పక్కే వచ్చేస్తుంది.
అదే చుట్టు చుట్టుకుంటారు
ఓ
అంతే. అది వాటంలోనే తిరిగిపోతుంది. వస్తాందరునా నీకు?
ఇప్పుడు ముడి పెట్టా.
ఇప్పుడే ముడి పెట్టినావా?
ఇప్పుడే పర్పుల్ ఎంటర్ అయ్యి ఎంటర్ the dragon.
మీరందరి చేత్తో లక్ష్మీదేవికి ఒక దండ కడతాను. ఆ విషయాన్ని మీరు ఫీల్ అవ్వండి, గట్టిగా ఫీల్. అంత కష్టపడద్దే ఇటుదే,
అమ్మవారు కాబట్టి నీట్గా రావాలి.
నీట్గాని కాదు, అది ఫీల్ అయితే కూడా చాలు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఉందా నేనా, ఈ దా దారం పట్టు పెట్టుకో ఇట్టా ఒక చుట్ట నీళ్ళు పెట్టుకుంటే తడి మనకు దారం బాగా గట్టి గ్రిప్ ఉంటుంది. ఇది ఉంది కదా పువ్వు, అదో చూడు అన్నా, ఈ దా ఈ దారం ఈ పువ్వు పట్టుకో, పట్టుకున్నావా దీన్ని దీన్ని కలిపి చుట్టుకుంటాం అంతే. ఇప్పుడు ఆ పక్క వచ్చింది కదా పువ్వు, ఈ పక్క పెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఇక తిరుగుతాను చూసావా, దారమే తిరుగుతుంది. ఇట్లా పెట్టి అంటే ఈ పైనుండే దారానికి ఈ కాడని పెడతాం, ఈ రెండు కలిపి ఇట్లా చూస్తాం. సమజ్ గయా?
కొంచెం
ఓకేనా బేబీ?
పేరు టీచర్
ఓకేనా? సరే ఈ దారానికి ఇది పట్టుకో, పట్టుకొని ఇటు చెయ్యి.
నాకు టైం లేకపోయినా రాత్రి ఒకసారి లైవ్ పెట్టుకొని మరి ఎప్పుడో ఏ ఏ ఏ పూజకునో తెలియదు, గుర్తులేదు, లైవ్ పెట్టుకొని కట్టుకుంటా ఉన్నా.
వా- వారాహి అమ్మవారి పూజకి చూశాను నేను.
వాళ్ళందరూ ఆ, నేను మర్చిపోతా.
ఇటు నడుస్తా.
ఆ, అప్పుడు నేర్చుకోండొచ్చు కదా.
అప్పుడు మా దగ్గర పూలు ఉండాలి కదా, మేము చేస్తా ఉంటే చేసేదాన్ని.
కంటితో చూస్తే కూడా ప్రాక్టీస్ చేసేసి
కానీ
యాడో
ఏదో సగం లాక్కొచ్చినాను నీలో సగానికి.
నాలో
ఆ అక్క కూడా కట్టేస్తాను బాగానే. మీరు కూడా అక్కతో పాటు కడతా ఉన్నారు.
ఇప్పుడే కదా పాపమా అడిగేసింది.
అక్కకి కావాలి ఇంపార్టెంట్ రేపు ఫ్రైడేకి.
ఆ అక్కకు కూడా ఇంపార్టెంటే, ఏం తక్కువ ఆ అక్క ఈ అక్క అందరూ అక్కలే, లక్ష్మీదేవి చెల్లెళ్ళు.
నాకు కూడా కావాలి కదా.
నేను అమ్మవారిని పెట్టుకునేది కూడా ఏం చేసినా అంటే డబ్బులు మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అంటే
ఆ,
నేను ప్రాక్టీస్ చేస్తాను.
బాగా చేసినా అన్నీ పెట్టుకున్నాను.
అదే నాతో సావాసం చేస్తే ఇట్లా మార్గం అందరినీ చెడగొడేస్తా.
మంచి మార్గమే కదా చూపించింది.
చెడగొట్టేదేమా?
కాదు, ఇట్లాంటివన్నీ ఖర్చులు చేపిస్తా అంటారు.
ఖర్చు దే అమ్మవారికి పెట్టేదే కదా.
ఖర్చు
అంటే నేను చాలా ఆగిత్తం చేసేస్తాను అసలు, ఎందుకులే. కానీ నా ఫీలింగ్ ఏమంటే ఆమె ఇచ్చింది ఆమెకి ఇచ్చేదానికి ఏముంది అని ఫీలింగ్ అంతే.
అంతే కదా. ఇప్పుడు మా తోడుకోడలు కూడా పూలు పంపిస్తాను.
పూలు పంపిస్తానన్నావా?
హైదరాబాద్
ఎట్టా
బస్సులో
ఇలా అల్లా? ఆ.
మామూలు రోజా పూలు, చామంతులు అక్కడ దొరకవు.
అక్కడ దొరకవా?
ఆడ దొరకవు.
ఆ, ఏ-
మల్లెపూలు దొరకవు.
ఉమ్. వేనే అల్లే వాళ్ళు ఉన్నారంట, నెంబర్ తీసుకుంటాను. ఒకవేళ రేపు తెల్లారితో వాళ్ళకు కూడా కుట్టించేసి వేనే బాక్స్ ప్యాక్ చేసి పంపించు.
దాంట్లో చూస్తే
ఇది ఒకే పక్క వస్తాయమ్మా.
ఈ రోజు ఈ రోజు బస్సులో పెడితే రేపు తీసుకోవాలి, లేదు రేపు కూడా తీసుకోవచ్చు.
ఆ, ఎల్లుండి తెల్లారికే కదా.
రేపే
ఎవరు? నవాబా?
కాదు.
ఆ, తెలిసిన అబ్బాయా?
ఇక్కడ ఇంతేనా?
ఓకే, రాలా.
రాలా.
సాగు సల్లగా చెప్పినట్టున్నది కది రాలేదు.
అంతే అక్క, నేను చెప్పిందే కరెక్ట్.
కానీ ప్రాక్టీస్ చెయ్యి. ఆడోళ్ళు అనుకుంటే ఏమైనా చేయగలరు నేను. ఇప్పుడు చూసినావు కదా టీవీల్లో మొన్న ఒక పిల్ల మర్డర్ చేసిందంట. ఆ పిల్లని చూస్తే మనం ఎంతలే అనిపిస్తుంది కదా. ఏంది అసలు ఆడవాళ్ళు మొగుళ్ళు చంపేయడం ఏంది నైనా? భయం వేస్తుంది ఆడవాళ్ళు చూస్తుంటే. మనం వేస్ట్ నాకు అనిపించేది. ఆ, నేను వేస్ట్.
ఏం లేదు.
అసలు చంపడం, అసలు ఒక మనిషిని ఎట్లయినా చంపడం అంటే ఎట్లయినా అసలు.
ఆ! అంత ఇది రావు అది.
అదే మీరు అన్నారు చూడుక మొన్న వాళ్ళకి ఓపిక సహనం నశించి.
ఏ మొన్ననే పెళ్ళని కాదురా, పెళ్ళైన ఫస్ట్ రోజే అబ్బాయిని హనీమూన్ తీసుకొని పోయి
అది గూడా కాదురా. అట్లయితే ఓకే. ఆ! అట్లా
ఓకే ఓకే ఆ న్యూస్ నేను
చంపించేసిందంటే.
ఓపిక నశించి అది చేసేది అది వేరు.
ఆ, అంత ఓపిక నశించిన మనిషిని చంపి చంపే అంత కిల్లర్స్ అవ్వట్లేదు కదా.
ఆ! ఎక్కడి నుంచి వస్తుంది?
వద్దనుకుంటే వదిలేసి వెళ్ళిపో, ప్రాబ్లం ఏమి.
నేను మా పిల్లల్ని మా పిల్లల్ని ఒక దెబ్బ కొట్టకుండా నేనే తిట్టేసి ఏడ్చేస్తా.
ఇప్పుడు వాళ్ళ కన్న తల్లిదండ్రులు క- కన్న తల్లిదండ్రులు అబ్బాయిలనైనా అమ్మాయిలనైనా కంటారు కదా.
అవును అవునుకా. అ- అదే ఒకటి మొన్న ఈ మధ్య సెల్ఫీ తీసుకుందామని బ్రిడ్జ్ పైకి దొడుకోపోయి తోసేసింది.
ఆ!
ఆ అది కూడా ఒక సీన్ చూశాను నేను, తోసేసి నిజమేనా అదే?
ఆ! నిజం. కానీ అది ట్విస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి మైనర్ అంట.
ఆ, ఆ,
మైనర్‌కి తెలియకుండా పెళ్లి చేసుకున్నారని వాడి మీదే మరి కాపాడి కేసు పెట్టారు.
ఉమ్. కాపాడినారా?
కాపాడేసి అంటే ఒక రాయి ఉంటే రాయి దొరికితే రాయి మీద కూర్చునేసాడు పోయి.
ఉమ్, ఉమ్,
ఆ నదిలో ఈత రాదు పాపం.
ఉమ్,
ఎక్కడో రాయి దొరికింది. అందులో వాటర్ తక్కువ ఉంది.
ఉమ్,
రాయి తేలుతా ఉంది. అక్కడ పోయి కూర్చునేసి అక్కడ నడిచి ఏదో
ఉమ్, ఉమ్.
కాపాడినారు కాబట్టి సరిపోయింది, అంటే వాడి పని అయిపోయి.
కాపాడినారు. కానీ ఆ అమ్మాయి మైనారిటీ తెలియలేదని
ఓ, నిజంగా తప్పు నేను. ఆ, వల్ల కాదు అనుకుంటే వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలి గాని ఈ ప్రపంచం ఎంత పెద్దది, ఎక్కడికైనా వెళ్ళి
ఫస్టే చెప్పేయచ్చు కదా.
పేరెంట్స్ కూడా అట్లే ఉండాలి
బతుకోవచ్చు. ఉమ్, తప్పు.
అర్థం చేసుకొని అట్లేరు. ఎంతవరకు మూర్ఖంగానే ఆలోచించాలని చూస్తా ఉంటారు.
ఉమ్, ఉమ్, ఎవరి తర్వాత చెప్తాను తర్వాత.
నేను చూస్తాను.